అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేన బీజేపీ కలిసి వెళ్ళాయి కదా సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే కూటమి రిపీట్ కాబోతోంది సీన్ రిపీట్ అవ్వబోతుంది టాక్ వినిపిస్తోంది సో మాకందరికీ ఏంటంటే టీడీపీ జనసేన కలిసి వెళ్తుంది ఒక కూటమిగా అనేది మాకు క్లారిటీ ఉంది ఆ కూటమిలోకి బీజేపీ కూడా చేరబోతుంది అనేటువంటిది ఇంకొకటి సో దానివల్లనే ఢిల్లీ నుంచి కూడా ఆ విధంగానే సంకేతాలు వస్తున్నాయినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి దీని గురించి అసలు ఏం జరుగుతోంది ఏంటి వాస్తవాలు ఏంటి ఇప్పుడు చాలా సంక్లిష్టమైన ప్రశ్న ఇది ఎందుకనంటే తెలుగుదేశం జనసేన కూటమే ఆల్రెడీ నిర్ధారణ అయిపోయింది అధికారికంగా ప్రకటించడం అయిపోయింది ఆ సమన్వయ కమిటీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి వాళ్ళు కలిసి వేదికలు పంచుకుంటూ ఉన్నారు కలిసి సందేశం ఇస్తూ ఉన్నారు ప్రజలు కూడా ఒక నిష్ఠాప్రాయం వచ్చేసి ఉన్నారు ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ఉంటుందా ఉండదా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న ఎవరి ప్రయోజనాల కోసం ఇది కూడా చాలా విస్తృతంగా చర్చించాల్సిన అవసరం ఎందుకనంటే మీరు ప్రస్తావించినట్టుగానే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఆ రోజు ఆ ఎన్నికలు చాలా భిన్న పరిస్థితిలో జరిగినాయి రెండు వేల పద్నాలుగు మే నాలుగో తారీఖు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి ఆ అసెంబ్లీ ఎన్నికలు జరగటానికి సరిగ్గా ఒక నెల కన్నా లోపు ముందు అంటే మే నాలుగు రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఏప్రిల్ ఆరో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరిగినాయి విభజన జరిగిన పదమూడు జిల్లాల్లో అంటే విభజిత తెలంగాణలో జరిగింది విభజిత ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి దానికన్నా ఇంకొక ఆరు రోజుల ముందు మార్చి ముప్పై తారీఖు మున్సిపల్ కౌన్సిల్స్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి కాకపోతే ఏమైందంటే ఎన్నికలు జరిగినాయి కానీ ఫలితాలు విడుదల చేయాలి ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి లెక్కింపులు జరగల అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత వరుసగా మూడు రోజుల్లో మూడు ఫలితాలు వెలువడ్డాయి మే పన్నెండో తారీఖు మున్సిపల్ ఎన్నికల ఫలితాలు మే పదమూడో తారీఖు ఎంపీటీసీ జడ్పీటీసీ ఫలితాలు మే పదహారు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు విడుదలైనాయి ఇక్కడ ఆ రోజు విడుదలైన ఫలితాలలో మనకు వచ్చిన స్పష్టత ఏంటి అంటే అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు విడుదలైన తర్వాత తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి విజయం సాధించింది కానీ దానికన్నా ముందు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ సోలోగానే పోటీ చేసింది ఇక్కడ ఏ ఎన్నికలో కూడా జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మద్దతుదారుగా ఉంది తప్ప తను స్వయంగా పోటీ చేయాల కూటమిలోనూ పోటీ చేయాలి విడిగా కూడా పోటీ చేయాల కూటమికి మద్దతు తెలిపి ప్రచారం చేశారు ఇటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీతో అలయన్స్ లేదు తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేన మద్దతు కూడా లేదు అయినా సరే శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు అన్ని జిల్లా పరిషత్ చైర్మన్లు అన్ని జిల్లా పరిషత్ జెడ్పీటీసీలు అంటే మెజారిటీ అన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ నెగ్గింది ప్రకాశం జిల్లా దగ్గరకు వచ్చేటప్పటికి ఒక్క స్థానం వైసీపీకి ఆధిక్యత వచ్చింది నెల్లూరు కడప కర్నూలు మూడు జిల్లాలు మాత్రమే వైసీపీ పార్టీకి స్పష్టమైన ఆధిక్యత వచ్చింది మళ్ళీ చిత్తూరు అనంతపూర్ జిల్లాలు టీడీపీకి వచ్చాయి అంటే పదమూడు జిల్లాల్లో తొమ్మిది జిల్లా పరిషత్తులు స్ట్రైట్ అవే తెలుగుదేశం పార్టీకి దక్కినాయి మూడు జిల్లాలు మాత్రమే వైసీపీకి వచ్చాయి ప్రకాశం జిల్లాలో ఒక్క స్థానం ఆధిక్యత వైసీపీకి దక్కింది అంటే ఆల్మోస్ట్ పది జిల్లాలు తెలుగుదేశం ఆధిక్యత దక్కినట్టే దానికంటే ముందు జరిగిన మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్స్లో కూడా నూట పది మున్సిపల్ కౌన్సిల్స్కి ఎనభై పైగా స్థానాలు తెలుగుదేశం పార్టీకి దక్కినాయి అంటే అక్కడ అర్థమవుతున్నది ఏంటి మేలో జరగబోతున్న అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందుగానే రాష్ట్రంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి అధికారం కట్టబెట్టడానికి ఒక మూడు సెట్ అయిపోయింది అది మనకి మార్చి ముప్పై జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్ ఏప్రిల్ జరిగిన ఎంపీటీసీ జరిపెట్టే ఎలక్షన్స్లోనే అది మూడు తెలిసిపోయింది వీటిల్లో భారతీయ జనతా పార్టీతో ఎలయన్స్ లేదు కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీతో ఎలయన్స్ ఉంది మీరు ఈ మున్సిపల్ ఎలక్షన్సు ఎంపీటీసీ ఎలక్షన్సు ఆ రెండెన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పోలైన ఓట్లు పర్సంటేజ్ పరంగా చూసుకుంటే భారతీయ జనతా పార్టీతో అలయన్స్ కుదిరిన తర్వాత ప్రపోర్షన్ పరంగా చూసుకుంటే టీడీపీకి ఓటు బ్యాంక్ తగ్గింది ఓకే అంటే భారతీయ జనతా పార్టీతో అలయన్స్ అయిన తర్వాత స్థానిక సంస్థల్లో తెలుగుదేశం వెనక నడిచిన చాలా వర్గాలు వైసీపీకి అనుకూలంగా ఓటు చేశారు అంటే భారతీయ జనతా పార్టీతో అలయన్స్ అయిన పర్యవసాన దాన్ని ప్రజలు రిసీవ్ చేసుకోవాలా భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చింది అది ము ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్లో మున్సిపల్ ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఎంపీటీసీ స్థానం కానీ ఒక మున్సిపల్ కౌన్సిలర్ గాని గెలవని భారతీయ జనతా పార్టీ నాలుగు ఎమ్మెల్యే స్థానాలు రెండు ఎంపీ స్థానాలు తెలుగుదేశం అలయన్స్ వల్ల గెలిచింది కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి క్రేజ్ వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచిందని చెప్పి చాలా విస్తృతంగా ప్రచారం చేసుకుంటారు నరేంద్ర మోడీ గారి క్రేజు భారతీయ జనతా పార్టీని పార్లమెంట్లో గెలిపించడానికి ఉపయోగపడి ఉండొచ్చు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వరకు తెలుగుదేశం వల్ల మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఆ గుర్తింపు గౌరవం అనేది వాస్తవం అది వాళ్ళక కేంద్రంలో అధికారంలో ఉన్నారు వ్యవస్థల చేతిలో ఉన్నాయి మీడియా సంస్థల చేతిలో ఉన్నాయి వాళ్ళు వాళ్ళు ఆడిందాట పాడింది పాటగా ప్రచారం చేసుకున్నారు రెండు వేల పంతొమ్మిదికి ముందు మా వాళ్ళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అని కానీ వాస్తవ గణాకాలు చూస్తే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎలయన్స్ మూలం నష్టపోయింది ఇవాళ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల గురించి ప్రస్తావించుకుంటాం మనం తర్వాత మధ్యలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగినాయి ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా పోలైన ఓట్లు జీరో పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ అంటే లెస్ దాన్ వన్ పర్సెంట్ నోటా కన్నా తక్కువ వచ్చినాయి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా చిత్తూరు పార్లమెంటు ఉప ఎన్నిక జరిగింది అక్కడ భారతీయ జనతా పార్టీ జనసేన ఎలయన్స్ తోటి కంటెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు లాంటి క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న నాయకుడు క్యాంపెయిన్ చేసినా కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి యాభై ఎనిమిది వేలు మాత్రం రావడం జరిగినాయి అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి భారతీయ జనతా పార్టీ సహవాసం అనేది అటు తెలుగుదేశం పార్టీకి కానీ ఇటు బీజేపీ జనసేన పార్టీకి కానీ కలిసి రావటంలా వీళ్ళకి పోలయ్యే ఓట్లు కూడా తగ్గిపోతున్నాయి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ సగటు ఓటరు భారతీయ జనతా పార్టీ ఏదో తెలుగుదేశానికి జనసేనకి అధిక ప్రయోజనం చేకూరుస్తున్న పార్టీగా గుర్తించట్లా రాష్ట్ర ప్రయోజనాల పట్ల కట్టుబడి ఉన్న పార్టీగా రియలైజ్ అవ్వట్లా జగన్మోహన్ రెడ్డి గారికి అండగానే ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసే తప్పుల్ని ఉల్లంఘనని ఇప్పటికీ సమర్థిస్తున్నారన్న అన్న భావంలోనే ఉన్నారు నిన్న వచ్చిన అంటే ఒక ఎమోషనల్ ఇష్యూ విశాఖ ఉక్కు ఆంధ్రులకు హక్కు అనేది ముప్పై రెండు మంది బలిదానాలతో సాధించుకున్న విశాఖ ఉక్కుని ప్రైవేటైజేషన్ దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులేస్తుంది అన్న వార్త నేపథ్యంలో ఈరోజు వార్తా పత్రికలో రిపోర్ట్ అయింది ఏంటి అదే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన బ్లాస్ట్ త్రీ ఫర్నేస్ దాన్ని జిందాల్ కంపెనీకి అప్పజెప్పారు అని చెప్పిన వార్త బయటికి రావడం జరిగింది ఓకే అంటే రాష్ట్ర ప్రజల మనోభావాలకి భిన్నంగా తను అనుకున్న తన లక్ష్య సాధన దిశగానే కేంద్ర ప్రభుత్వం అడుగులేస్తుంది దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సహకరిస్తున్నారు అన్న వార్త సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుల్లో చాలా బలంగా నాటుకుపోయింది ఇవాళ ప్రజలు తెలుగుదేశం జనసేన కూటమిని ఆమోదిస్తున్నారు అది స్థానిక సంస్థలు కూడా రిఫ్లెక్ట్ అవుతుంది రీసెంట్గా జరిగిన పంచాయతీ ఉప ఎన్నికల్లో కూడా తెలుగుదేశం జనసేన సర్దుబాటు దూరంతో పోటీ చేసిన దగ్గర అది ఫలితాలు ఇచ్చింది వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వ్యవస్థలను ఉల్లంఘించి అధికార దుర్వినియోగానికి పాల్పడడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇప్పటికే ఇవాళ యంత్రాంగం మొత్తం చేతిలో పెట్టుకొని ఓట్ల తొలగింపులు ఓట్ల చేర్పులు లాంటి అకృత్యాలకు పాల్పడుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం అని చెప్పని భావిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీతోటి ఆ బలవంతపు మొహమాటపు సంబంధాలు నడుపుతున్నారు తప్ప ప్రజాదరణ అయితే భారతీయ జనతా పార్టీకి లేదనేది వాస్తవం మరి ఇప్పటికైనా సరే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వేరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వేరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో చాలా కీలకంగా దోహదం చేసిన ముస్లిం మైనార్టీ వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చాలా సఫకేషన్ ఎదుర్కొంటూ ఉన్నారు చాలా అకృత్యాలకు అన్యాయాలకు గురవుతూ ఉన్నారు దాడులు దౌర్జన్యాలకు గురవుతో ఉన్నారు ఆ సమాజం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరుగుతున్నారు ఆ జరుగుతున్న వర్గాలు రేపు తెలుగుదేశం బీజేపీతో కలిసిన పక్షంలో ఇష్టం ఉన్నా లేకపోయినా మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయ్యే అవడానికి ఆస్కారం ఉంది ఓకే దాదాపుగా సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది ఆంధ్రప్రదేశ్లో చాలా డిసైడింగ్ ఫ్యాక్టరు చాలా నియోజకవర్గాల్లో ప్రభావం చూపగలిగిన గణ్యమైన సంఖ్యలో ఉన్నారు ఇట్లా చాలా వర్గాలు ఉన్నాయి అదే సందర్భంలో సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని లేకుండా చేసిన పారిశ్రామికీకరణ లేకుండా చేసినా ఇవాళ అప్పుల మయం చేస్తున్నాం ఇప్పటికీ ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి అప్పులకి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది ఆయన వ్యక్తిగత కేసుల విచారణ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలు అన్నదాండలు అందిస్తూ ఉన్నాయి వెసులుబాట్లు కల్పిస్తూ ఉన్నాయి అనే భావనలో ఉన్న దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బాధితులుగా మారుతున్న ఆయన వేధింపులకి ఆయన ముందస్తు సరస్సులకి గృహ నిర్బంధాలకి బాధితులకు మారుతున్న ప్రశ్నించే తత్వాన్ని అణిచివేస్తున్నా ప్రజల స్వేచ్ఛని హరించే ప్రయత్నం చేస్తున్నా బావ భావ ప్రకటన స్వేచ్ఛను అణచివేసే ప్రయత్నం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయకపోవటం వీటన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని వేరుగా భారతీయ జనతా పార్టీని వేరుగా ఇవాళ సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు చూడట్ల ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం జనసేన కూటంలోకి భారతీయ జనతా పార్టీ రేపు ఒకవేళ ప్రవేశించిన అది ఈ కూటమికి ఏ స్థాయిలో కూడా ఉపయోగపడకపోగా ఎంతో కొంత భారతీయ జనతా పార్టీకి రేపు ఈ కూటమి వల్ల ఉపయోగం జరుగుదేమో కానీ ఈ కూటమికి అయితే ప్రజల వైపు నుంచి అంటే ఆదరణ దక్కటం కష్టం బా అంటే భారతీయ జనతా పార్టీ వల్ల అదనపు ఆదరణ ఏం దక్కదు ఉన్నది పోతుంది తప్ప ఎంతో కొంత నష్టం జరుగుతుంది కానీ దానివల్ల అదనపు ప్రయోజనం చేయకూడదు అయితే కష్టం అయితే రెండు వేల పద్నాలుగులో ఏదైతే జరిగిందో అది రెండు వేల ఇరవై నాలుగులో జరగకుండా ఉండేలాగా అందరూ ఆసిద్దాం సో కేవలం ఇప్పుడున్నది ఏదైతే జనసేన టీడీపీ పొత్తులో ఉన్నారో కూటమితో వెళ్తున్నారో వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారు సో అలా వెళ్తేనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గవర్నమెంట్ ఫామ్ చేయగల ప్రజలు ఆల్రెడీ ఉన్నారు తెలుగుదేశం జనసేన కూటమిని ఆదరించడానికి ఒక నిస్థాప్రానికి వచ్చేస్తున్నారు వాళ్ళిద్దరు కలిపి కొనసాగితే ఒక స్పష్టమైన ఆధిక్య తోటి ప్రభుత్వంలో అధికారంలోకి రాగలుగుతారు భారతీయ జనతా పార్టీ తోటి మొహవాటపు పెళ్లి అవసరం లేదనే ఒక సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం గురించి స్పష్టమైన అవగాహన ఉన్న నేను నా నిర్ణయం అది తప్పకుండా నా అభిప్రాయం అది